సో చూస్తున్నారు కదా, ముందుగా అయితే మనం ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్నాము. అంటే బిల్డింగ్ కంటే ముందు మనం కంపల్సరీ కాంపౌండ్ వాళ్ళు ఏదైతే ఒక పన్నెండు ఫీట్ల హైట్తో అనుకుంటున్నాం, మెటీరియల్ కూడా పోవడానికి ఆస్కారం ఉండదు. అంటే ఇక్కడ అవుట్స్కట్ కాబట్టి మెటీరియల్ కూడా దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మనమైతే ఫౌండేషన్ కోసం ఇప్పుడు ఏదైతే జాలి తీసుకెళ్తున్నారో ఆ యొక్క జాలిని మనం three feet width three feet ఇంకా లెంత్ వచ్చేసి one sixty five one side ఉంటుంది. సో ఆ యొక్క ఫౌండేషన్ని మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా ఫౌండేషన్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం. అది మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఈ యొక్క వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. త్వరలోనే వన్ ఇయర్లో ఈ యొక్క బిల్డింగ్ మనం కంప్లీట్ చేసి మీ ముందుకు మళ్ళీ తీసుకొస్తాను నేను. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. చూస్తున్నారు కదా, Matrudevobhava Anadha Ashramam సొంత గూడు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నామో, మరి ఎంతో సంతోషంగా మేము వర్క్ స్టార్ట్ చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. మరి నా వెనక కనిపిస్తున్నటువంటి మన బ్రిక్స్ తయారవుతూ ఉంది. ఒక నలుగురు ఒరిస్సా వాళ్ళని తీసుకొచ్చి మరి వాళ్ళతో పాటు ఆశ్రమంలో ఉన్నటువంటి కొంతమందితో ఈ యొక్క బ్రిక్స్ తయారు చేసుకొని మన ఇల్లు, మన సొంత ఇల్లు మనం కష్టపడి కట్టుకుంటే ఆ సంతోషమే వేరుంటుంది. కాబట్టి సో మనమే కష్టపడుతున్నాం. మన ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది కష్టపడుతూ ఉన్నారు. సో ప్రతిరోజు ఒక్కొక్క బ్యాచ్తో వచ్చి మనం ఇక్కడ వర్క్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో అలాగే మరి మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా మనం ముందుకెళ్ళగలుగుతాం. సో మనమే కష్టపడుతుంటే కొంచెం బాధగా ఉంది, కొంచెం కష్టంగా కూడా ఉంది. సో మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకొంచెం సపోర్ట్ వస్తుంది, ఇంకా ఈ వర్క్ ఇంకా ఫాస్ట్గా ముందుకెళ్తుంది. కాబట్టి సో దయచేసి మీరందరూ ముందుకొచ్చి తలా ఒక చేయేస్తే మన ఆశ్రమం ఒక వన్ ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి సో ఏదేమైనా మన ఆశ్రమం మన నూట యాభై మందితో కష్టపడి కట్టుకుంటే ఆ సంతోషమే వేరుంటుంది. కాబట్టి మేమే కష్టపడుతున్నాం. మేము కష్టపడే దాంట్లో మీరు కూడా పాలు పంచుకొని సపోర్ట్ చేస్తే ఈ యొక్క ఆశ్రమం ఇంకా ముందుకెళ్తుందని. సో మన మెటీరియల్ కూడా ఎవరైతే మొన్న ఒక టన్నున్నర స్టీల్ అందించారో ఆ స్టీల్ తోటే మనం ఇప్పుడు తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క ఫౌండేషన్కి దాన్ని మ్యాట్ అంటారు. ఆ mat three feet and width పొడుగు ఉంటుంది. ఆ మెటీరియల్తో అయితే మనం కంప్లీట్ చేసుకోగలిగినాం. మళ్ళీ మనకు మెటీరియల్ కూడా అయిపోయింది. సో ఇంకా ఎవరైనా దాతల ముందుకొచ్చి మరి సిమెంట్ షాపు, స్టీల్ షాప్ వాళ్ళు ముందుకొచ్చి కొంచెం మీకు తోచిన విధంగా స్టీల్ కానీ సిమెంట్ కానీ అందిస్తే ఈ వర్క్ అనేది ఇంకొంచెం ముందుకెళ్తుందని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇంకెవరైనా మీకు తోచిన విధంగా మరి ఈ వర్క్ కోసం ఆర్థిక సహాయం అందించినా కూడా ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మీ నేమ్స్ కూడా శిలాపలక పైన కూడా చెక్కించి మనం ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ఒక దేవాలయాన్ని నిర్మించాలంటే ఎంతో కష్టపడతాం. సో ఇది కూడా ఒక దేవాలయం లాగానే నూట యాభై మంది కోసం మనం ఈ యొక్క ప్రయత్నం కాబట్టి సో మీ నేమ్స్ ఎప్పటికీ నిలిచిపోయే విధంగా మనము కంపల్సరీ ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, అలాగే ఈ యొక్క వీడియోని కూడా పది మందికి షేర్ చేయండి, పది మందికి తెలియచేయండి. ఈ యొక్క వీడియో ఎవరికో ఒకరికి చేరితే సహాయం చేసే వాళ్ళు ముందుకొస్తారు. వీడియో షేర్ చేయడం కూడా ఒక సహాయమే. నూట యాభై మంది అభాగ్యుల కళ నెరవేరుతుంది కాబట్టి ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you.